ప్రియమైనటువంటి కామేపల్లి నా రక్త బంధువులకు ముందుగా ఈ కార్యక్రమాన్ని, అంబేద్కర్ విగ్రహ పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినటువంటి కామేపల్లి అంబేద్కర్ యూత్ వారికి పేరు పేరున నా సామాజిక అభినందన తెలుపుకుంటూ ఉన్నాను. ఇది కామేపల్లి ఒక గ్రామానికి కష్టానికి, ఆత్మగౌరవానికి ఈ యొక్క ధమ్మ పూజ ఒక ప్రతీక. కష్టానికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా ఈరోజు ఇక్కడ విగ్రహ కంప్లీట్ జరగడం జరిగింది. దీన్ని మీరు ముందుకు కొనసాగించాలని చెప్పేసి ఐక్యంగా నేను కోరుకుంటూ ఉన్నాను. అందులో భాగంగానే రాజ్యాంగాన్ని ఇప్పుడున్నటువంటి మనువాదులు దాన్ని రాజ్యాంగాన్ని ఎత్తేయాలని చెప్పేసి కుట్రలు పడుతూ ఉన్నారు. రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఈ నెల 22వ తేదీన మనం ఒంగోలులో బహిరంగ సభ పెట్టి ఉన్నాము. రాజ్యాంగాన్ని పరిరక్షణకై, దాంట్లో ఉన్నటువంటి మన ఎస్సీ, ఎస్టీ హక్కుల్ని కాపాడుకోవటానికి మనం సుప్రీంకోర్టు తీర్పు నిరసిస్తూ 22వ తారీఖున భారీ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాము. ఆ సభకి రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఈ కామేపల్లి అంబేద్కర్ యూత్, కామేపల్లి ప్రజలందరూ కూడా భారీగా తరలివచ్చి రాజ్యాంగాన్ని కాపాడే దాంట్లో, మన హక్కుల్ని కాపాడే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, పిలుపునిస్తుంటూ మీకు ఒక్కసారి, మరొక్కసారి మీకు జై భీమ్ తెలియజేస్తూ, జై జై భీమ్, జై అంబేద్కర్.